మనం ఈ న్యూమరికల్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే టూ identical solid coppers అంటున్నాడు. రెండు స్పియర్స్ ఇచ్చాడు మనకి, కాపర్ రేడియస్ ఆర్ఆర్ అని ఇచ్చాడు మనకి. Placed in contact with each other అంటున్నాడు. Gravitation attraction force between them అంటున్నాడు. ప్రొపోర్షనల్ టు అని చెప్పేసి ఎంతో ఇచ్చాడు. ఈ ఫోర్స్ దేనికి ప్రొపోర్షనల్ అంటున్నాడు? ఆర్ స్క్వేర్కి r power -2, r power 4, r power -4 అంటున్నాడు. మనం ఏం చేద్దాం, ఇమీడియట్లీ ఫార్ములా రాద్దామండి. F is equals to G into M1 M2 by ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్ ఎంత అంటే 2r అవుతుంది. అందుకే నా ఆర్ ప్లేస్లో 2r square అని పెట్టేశానండి, అంతే కదా, 4r square అవుతుంది. ఈ ఎం వాల్యూ మనం ఇక్కడి నుంచి తీసుకురావచ్చు కదా, density equals to mass per unit volume మనకు తెలిసిన ఫార్ములాని ఎం నుండి పెట్టేసి వి నడి తీసుకెళ్ళండి, rho into volume. Volume of the sphere ఎంత అవుతుంది? 4/3 pi r cube. ఇది మొత్తం తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేసేయండి. పెట్టేసి ఇక స్క్వేర్ చేయడం మొదలు పెట్టండి. ఇక్కడ జీ అంటే ఎంత పెట్టేసేయండి, పై స్క్వేర్ ఎంత అవుతుంది, ఆర్ పవర్ మనకి ఎంత అవుతుంది, ఇక్కడ క్యాన్సిల్ చేయొచ్చు మనం, అంతే కదా. R cube into r cube ఏమవుతుంది, ఆర్ పవర్ 6 అవుతుంది. 6 ఇక్కడ పైన ఈ 2 పైకి వస్తే -2 అవుతుంది, 4 అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ 4 4 16 అయిపోతుంది, 16/9 అవుతుంది. ఇంకొక 4 ఉంది కదా, క్యాన్సిల్ అవుతుంది, అందుకే 4 16 అయిపోయింది కాబట్టి 4/9 అనేది మిగిలిపోయింది. ఎఫ్ అనేది ఇది మొత్తం వదిలేయండి. ఎఫ్ అనేది దేనికి ప్రొపోర్షనల్ అంటున్నాడు, ఇక్కడ ఆర్ పవర్ 4కి ప్రొపోర్షనల్ కదా. మన ఆన్సర్ వచ్చేసి సి అనేది మనకి ఆన్సర్ అండి.